నమస్కారం. అలోపతి,హోమియోపతి,ఆయుర్వేదం ఇలా ఒక్కో వైద్యాన్ని ఒక్కో విధంగా ఉంటుంది. మరి మూలిక వైద్యం ఎలా ఉంటుందో పాపారావు గారిని అడిగి తెలుసుకుందాం. పాపారావు గారు నమస్కారం. చెప్పండి, ఇప్పుడు ఒక్కో అంటే ఇప్పుడు అలోపతికి ఒక స్టైల్ ఉంటుంది, అలాగే హోమియోపతికి ఒక విధానం ఉంటుంది, ఆయుర్వేదానికి ఒక విధానం ఉంటుంది, మరి మూలిక వైద్యానికి ఎలాంటి విధానం ఉంటుంది?
వైద్య విధానం అంటే allopathy, English medicine, homeopathy, Unani, Siddha, భస్మ వైద్యం ఇట్లాంటి చాలా ఉన్నాయమ్మా. ఏ వైద్యానికైనా ప్రధాన వైద్యం మూలికా వైద్యం. చాలా ఎపిసోడ్లో చెప్పుకుంటూ ఉంటాం. మానవ జీవనం జీవనం భూమి మీద ఉత్పన్నమైన దగ్గర నుంచి ప్రప్రథమంగా చరక మహర్షి, సుశ్రుత మహర్షి, ధన్వంతరి అనే ఋషి దగ్గర వీళ్ళంతా అభ్యసించి, అంటే వారి అనుసారం గ్రంథాల అనుసారం అయితే కానీ కొంతమంది గురువుల దగ్గర కానీ ఋషి వైద్యము, ఋషులు ఋషులు రాజులకు చేసేవారండి. రాజుల దగ్గరకు తీసుకొచ్చి ఋషులు ప్రజలకు వెళ్ళాలంటే ఋషి ఇంటింటా తిరగలేరు కదా, ఈ మూలిక ఇలా వాడితే ఇలా బాగుంటుందండి, మన కోటలో మన ప్రజల్లో మీకు తెలిసినటువంటి వాళ్ళు మీ కుటుంబాల్లో ఎవరికైనా ఉంటుందంటే ఈ మూలికని ఇట్లా వాడండి, ఇది వాడితే ఈ వైద్యం ఇట్లా చేసుకోవాలని రాజుకు చెప్పేపాటికి రాజుగారు ఏం చేశారంటే ప్రజలకు చెప్పారు. ప్రజలు అప్పుడు వైద్యులను తయారు చేశారనమాట. ఊరూర వైద్యులు, ఇంటింటా వైద్యం. ఈ వైద్య ప్రఖ్యా ఈ వైద్య ప్రఖ్యాతి ఏంటంటే మహాయజ్ఞంలా పెట్టి మహా ప్రాంగణాల్లో పెద్ద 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 మీటింగుల్లాగా చెప్పి వా ప్రజలందరినీ మమేకం చేసి దీన్ని అట్లా రాజుల కాలంలో దీన్ని ఎలా నేర్పించారు, గ్రంథస్థం చేపించారు. తర్వాత ప్రాంతీయ భాషలోకి మార్చారు. అంటే ఎంత చరిత్ర ఉందో చూడండి దీనికి. ఎవరో ఒకరో ఇద్దరు కెమికల్ ఇంజనీర్లో లేకపోతే కెమిస్ట్రీలో తయారు చేసిన మందు కాదు. మూలికా వైద్యం అనేది ఏ వ్యాధిగ్రస్తులకి ఎట్లా చేయాలనే దాని నిదానం ప్రకారంగా ఔషధాన్ని తయారు చేసుకుంటే తగ్గుతుంది. దానికి ఏమిటంటే అలోపతి వైద్యం వాడారనుకోండి, వ్యాధి అయితే తగ్గుతుంది, కొంతకాలానికి మళ్ళీ వచ్చే ఛాన్స్ ఉంటుంది, మళ్ళీ వస్తుంది, మళ్ళీ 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 వచ్చేటట్టు కనిపిస్తుంది. అట్లా హోమియోపతి వాడారనుకోండి, అది కూడా కొంతకాలానికి వచ్చే ఛాన్స్ కనిపిస్తుంది. కొన్ని సిద్ధ వైద్యం, భస్మ వైద్యాలు అన్నారనుకోండి, ఇప్పుడు ఇప్పటి ప్రజల్లో దేహానికి దారుఢ్యత సరిపోదు ఆ వైద్యాలు వాడటానికి. పూర్వీకులదే వందేళ్ళు పై పైకి వెళ్ళాలి. వందేళ్ళు పైకి వెళ్ళినటువంటి వాళ్ళు ఆరు అడుగులు పొడుగు ఉండేవారు. చాలా అద్భుతమైన, ఏ మనిషి అయినా యాభై వంద కేజీలు ఎనభై కేజీల మధ్యలో ఉండేవారు. ఆ దాతృత్వం అట్లా ఉండేది. దాతృత్వం ఉన్నటువంటి వాళ్ళకి వాళ్ళు తీసుకునే ఆహారం మూడు పూట్ల మూడు కేజీల ఆహారం తినేవారు. అట్లాంటి వాళ్ళకి ఆ వైద్యాలు అద్భుతంగా ఉపయోగపడేవి. మూలికా వైద్యం ఉందనుకోండి, సమతుల్యం, శరీరం ఎంత సమతుల్యం, సన్నంగా బొద్దుగా లావుగా ఎట్లా ఉన్నా మధ్యస్థంగా ఉన్నా ఎవరికైనా మూలికను సేకరించి దాని విధి విధానంగా ఔషధం తయారు చేసి చెప్పిన ప్రక్రియ వైద్య సిఫార్సు మేరకు చెప్పిన ప్రక్రియ ప్రకారంగా వేసుకుంటే వ్యాధి తగ్గుముఖం పడుతుంది, దీర్ఘకాలం పడుతుంది. వ్యాధి తీవ్రతను బట్టి కొద్దిగా వ్యవధి ఎక్కువ పడుతుంది. అట్లా వేసుకునేటప్పుడు వ్యాధి అనేది క్యూరు, అంటే ఇక వ్యాధి రావటానికి కూడా ఛాన్స్ లేదు. ఇటీవల కాలంలో చాలామంది ఫిట్స్కి గురై వస్తూ ఉంటారమ్మా. ఐదారు సంవత్సరాల నుంచి వచ్చినటువంటి వాళ్ళకి మైగ్రేన్ సివియరిటీ అయితే ఫిట్స్గా మారుతుంది. ఏంటంటే ఇట్లాంటి వాళ్ళకి ముక్కులో పసరు వేస్తాం. ఐదారు సంవత్సరాలు అయిన వాళ్ళకి రెండు మూడు సార్లు వేసేపాటికి ఇక వ్యాధి రానే రాదు. అట్లా క్యూర్ అయిపోయిందని అర్థం. ఇంకా ఈ మూలికలో అంత ప్రాముఖ్యత ఉంది. ఎందుకంటే మనిషి జీవనం భూమి మీదకి వచ్చిన దగ్గర నుంచి ఋషులతో మనకి అనుసంధానించ అనుసంధానించబడింది కాబట్టి అందుకని ఈ మూలికకి అంత ఆకులు, చెట్లు, పువ్వులు, కాయలు, బెరళ్ళు, వేరులు సేకరణ విధానం అనేది ముఖ్యంగా అద్భుతంగా చేయాలి. ఎలా చేయాలంటే దాన్ని నియమానుసారంగా చేసి ఔషధాన్ని తయారు చేసి ఆ రోగిని కరెక్ట్గా చూసుకొని ఈ వ్యాధి ఎప్పుడు వస్తుంది, దీనికి అన్ని కొన్ని లెక్కలు ఉంటాయి. క్యాలిక్యులేషన్ ఏ టైంలో వస్తుంది, ఎలా వస్తుంది, ఈ దాతృత్వం ఏంటి, ఈ జీవనం ఏమిటి, ఈ అబ్బాయి జీవన స్టైల్ ఎలా ఉంది, ఈ అమ్మాయి జీవన స్టైల్ ఎట్లా ఉంది, ఆ నిర్ధారణ చేసి ఈ ఔషధం తయారు చేసేస్తే కనుక మూలికా వైద్యం వల్ల ఈ మందు వాడటంలో పదే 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 చెప్పుకుంటున్నాం, సైడ్ ఎఫెక్టు అనేది అసలు ఇంత మాత్రము లేదు. చీమ తలకాయపాటి కెమికల్ కూడా ఈ ఔషధంలో కలవదు. అన్ని ఆహార తుల్యాల నుండి అనుపానము అనేటప్పటికి దాన్ని చేర్చేపాటికి ఔషధం అవుతుంది. అనుపానం చేసే ప్రక్రియ వైద్య నైపుణ్యము, సేకరణ వైద్య నైపుణ్యము. ఆ వ్యాధి కారకానికి గుర్తించి అది ఏమిటంటే ఇప్పుడు అలోపతి వైద్యంలో ఒక పదో పదిహేనో సబ్జెక్టులు ఉంటే తరోగా చదివి రాసి పాస్ అయితే డాక్టర్ గారి సర్టిఫికెట్ వస్తుంది. ఇందులో అట్లా కాదమ్మా. జీవం ఏంటంటే లోతులకు వెళ్ళాలి. మధ్యస్థంగా నేర్చుకుందాం అంటే అస్తవ్యస్తంగా ఉంటుంది, కొద్దిగా నేర్చుకోవచ్చు. అంటే ఎప్పుడు ఏ విద్య అయినా వస్తుంది, దాని మీద మమేకమై ఉండాలి. బాల్యం నుంచి నేర్చుకున్నాం కాబట్టి ఇది ఏంటంటే మనసులో మెదడులో అట్లా ప్రేరేపణ. ఒక వెయ్యి రకాల మొక్కలు ఉన్నాయంటే అందులో ఔషధం మనకు నచ్చిన మొక్క ఈ వ్యాధికి మొక్కని తీసుకునే రావాలంటే దానికి చాలా తరోగా చాలా చాలా కాలం నుంచి పాతికేళ్ళు పైబడితే కనుక అద్భుతమైన ఒక వైద్యుడిగా మనం చూడొచ్చు. ఎలాగంటే నేర్చుకునే వాళ్ళకి, ఆ ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళకి ఏదైనా ఈ వైద్యం అభ్యసించే కంటే అనువంశికం నుంచి వచ్చేది మటుకు చాలా అద్భుతంగా ఉంటుంది. కారణం ఏమనగా ఇరవై నాలుగు గంటలు అందులోనే ఉంటారు కాబట్టి దానికి వేళ కాలం అనేది ఏమి ఉండదు.
ఎప్పుడు ఏ వైద్య ఏ రోగం వస్తే ఆ రోగికి ఆ ఆకు ఆ పెరట్లో ఉందా ఆ మొక్క వారితోనే ఆ పిల్లలు ఎవరుంటే పని వాళ్ళంటే కాల టైము కాల నియంత్రణ ప్రకారంగా ఉంటారు. ఉదయం వస్తే సాయంత్రం వెళ్ళిపోవటం. అట్లాగే ఏ అర్ధరాత్రి ఎవరో వచ్చారంటే వారికి తీసేవాళ్ళు, ఎవరు చేయాలి మనమే చేసేవాళ్ళు. అట్లాగే ఏమిటంటే అలాగ చేసినప్పుడు ఈ వైద్యం అనేది చాలా అద్భుతంగా మనకి ప్రేరేపణ జరుగుతుంది, నేర్చుకోవడం కూడా జరుగుతుంది. తల్లో తండ్రో తాతగారో ఎవరో వారి దగ్గర ఉందంటే మటుకు అద్భుతంగా ఆ వైద్యాన్ని మనం నేర్చుకోవచ్చు. అది చాలా ఉపయోగపడుతుంది. ఇటీవల కాలంలోనూ దీని మీద చాలా మమేకమై చాలామంది అడుగుతూ ఉన్నారు. ఈ కోవిడ్ కారణాంతరాన్ని మేము ఎవరికి ఏదో చేద్దాం అనుకున్నాం, చేయలేకపోయామండి. ఈ అవాంతరాలన్నీ పోతే కనుక ప్రజలకు కూడా పది మందికి వెళ్ళేటట్టు చేయాలని మేము మనసు సంకల్పంతో ఉన్నాం. దీనికి ఒక కొంతమంది పెద్దవాళ్ళందరినీ వాళ్ళ సమాచారం అంతా సేకరించి దీనికి ఏదైనా మనకు సహకరిస్తే వాళ్ళందరినీ పెట్టి ప్రజల్లోకి దీన్ని తీసుకెళ్లేలాగా, పది మందికి ఉపయోగపడేలాగా, నేర్చుకునే వాళ్ళకి ఇంట్రెస్ట్ ఉన్నటువంటి వాళ్ళందరికీ నేర్పించేలాగా చేయాలని ఒక ఆలోచన సంకల్పంతో ఉన్నామ్మా. ఎవరో పెద్దవాళ్ళంతా ముందుకు వచ్చి మాకు ఏదైనా సహకారం, సహకారం అంటే ఏం లేదు, అట్లాగే దీనికి తోడ్పాటు దగ్గరుండి పర్యవేక్షణ చేస్తే చాలు. సహకారం అంటే నేనే ఆశించేది ఏం లేదు. అది చేసేది ఏమిటంటే వాళ్ళు పర్యవేక్షణ చేసి దాన్ని కాస్త ఒక్కరి వల్ల అన్నీ అవ్వవు కాబట్టి అట్లా పర్యవేక్షణ చేసి చేస్తే కనుక ఈ వైద్యాన్ని బయటకు తీసుకెళ్తే మన దేశీయ జనాభా, మన ప్రజలు ఈ రోగకారకం, ఈ రోగగ్రస్తం నుంచి బయటకు పడి అందరూ ఆరోగ్యంగా, పరాత్ముడు ఎంతకాలం మనకు జీవనాన్ని ప్రసాదిస్తే అంతకాలం ఆయురారోగ్యాలతో ఉంటారని ఈ మూలిక వాడుకుంటే మటుకు అది చాలా అద్భుతంగా ఉంటారు, చాలా అద్భుతంగా ఉంటారు. దీన్ని ప్రతి ఒక్క ప్రజలు తెలుసుకొని దీన్ని ఆచరణ చేసి మీ మీ ఆరోగ్యాలు మీరే సంరక్షించుకొని మీ మీ వైద్యాలు నేర్చుకొని ఇట్లా దీన్ని ఉపయోగించుకుంటారని మనసావాచ ధన్యవాదాలు.